MBBS in just 16 lakhs. Kyrgyzstan, Central America, Russia, Georgia. Orbit Global Education.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, విశ్వ నియమాల ప్రచారకురాలు Lakkaraju Nirmalamma గారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మ, శ్రావణ మాసం అనగానే వ్రతాలు, నోములు, పూజలు ఇవన్నీ కూడా. లేదు ఇవన్నీ చేయడానికి మాకు వీలు పడట్లేదు, లేదంటే అంత చేసుకోవడానికి మాకు ఆరోగ్యం సహకరించట్లేదు, ఉపవాసాలు ఇవన్నీ అంటే ఏదైనా మంత్రం ఉంటే చెప్పండి, మాకు మంచి జరిగేటట్టుగా మంచి ఫలితం రావాలి అనే వాళ్ళకు ఏదైనా మంత్రం ఉందా?
అవునులే. మంత్రాలు తంత్రాలు ఏం లేవు కానీ, ఎందుకంటే మా ఇంటి ఆచారం లేదు, మాకు వరలక్ష్మి పూజ లేదు, మంగళగౌరి లేదు. అందరు మంచి మంచి చీరలు కట్టుకొని అందరూ ఏదో పేరెంటాలను పిలుచుకొని ఎంజాయ్ చేస్తున్నారు, మేము కూడా చేయాలి అని ప్రతి వాళ్ళకు ఉంటుంది కదా.
<laughs> అవునవును.
అప్పుడు మనకు లక్ష్మీ అష్టోత్తరం అనే స్తోత్రం చాలా ఇది. ఎందుకు శ్రావణ మాసంలో మనము ఎక్కువ ఈ లక్ష్మీవే మనం లక్ష్మీవే చేయడంలో ఏంటంటే స్త్రీ శక్తి అధిగమించే ప్రకృతి ఉంటుంది.
లక్ష్మీ అమ్మవారిని.
ప్రకృతిలో స్త్రీ శక్తికి పాజిటివ్ ఎనర్జీ ఈజీగా ఇవ్వగలిగేటువంటి వాతావరణ శక్తులు ఆ టైంలో ఉంటాయి. శ్రావణంలో ఆ శక్తులు ఎక్కువ ఉంటాయి.
ఓకే.
కాబట్టి ఊర్లో ఏంటంటే పొలాలు అవి నాట్లు వేస్తున్నప్పుడు వాళ్లకు ఊర్లలో ఆషాఢం, అందుకే ఆషాఢంలో అక్కడ అమ్మవారి పూజలు చేస్తారు ఊర్లలో వాళ్ళు. వాళ్ళకు తొలి రోజులు వర్షపు స్టార్ట్ అవుతాయి.
అవును.
వర్షం స్టార్ట్ అయినప్పుడు వాళ్ళంతా నీళ్ళల్లోనే ఉండి మొలకలు తీసుకోవడం, మొలకలు వేయడము. అందుకని ఆషాఢము అమ్మవారి పూజలు ఊర్లలో ఎక్కువ చేస్తారు. సిటీలో ఉండేవాళ్ళు ఈ లక్ష్మీ పూజలు ఎక్కువ చేస్తారు.
శ్రావణం పూజలు.
లక్ష్మి అంటే ఏమిటిది? హెల్త్, ఫైనాన్స్, పిల్లలు, విజయము, వెహికల్స్, ఏది కావాలన్నా లక్ష్మీ కావాలి. అందుకే ఏం చూపించారంటే లక్ష్మీనారాయణుడు విశాలంగా పడుకొని ఉంటాడు, అంటే పొడవుగా ఉంటాడు. అంటే మన బాడీలో కూడా బొడ్డు క్రింద ఉండేది బ్రహ్మ, బొడ్డు నుంచి ఇక్కడ దాకా ఉండేది విష్ణువు, ఈ పైన ఉండేది శివుడు. అది స్ట్రైట్ లైన్. అందుకే శ్రీ వైష్ణవ సాంప్రదాయం ఉన్నోళ్ళు నిలువు నామం పెట్టుకుంటారు, శివుణ్ణి సూచించే వాళ్ళు అడ్డనామాలు పెట్టుకుంటారు.
అవును. అడ్డం పెట్టు.
అప్పుడు ఏమైంది మనకి ఈ శ్రావణ మాసంలో లక్ష్మీనారాయణుడికి పూజ చేస్తూ ఉండడం కన్నా ఫిమేల్ది ఎక్కువ చేయడం మూలంగా అప్పుడు లక్ష్మీ అష్టోత్తరం హ్యాపీగా చదువుకోవచ్చు. గోవిందనామాలు చదువుకొని చాపి ఇది పొద్దునే చదువుకోవాలనా, మధ్యాహ్నం చదువుకోవాలనా, రాత్రిపూట హ్యాపీగా ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత స్నానం చేసి దీపం పెట్టుకొని అష్టోత్తరం చదువుకున్నా చాలు. ఏమ్మా లేదు శుక్రవారం రోజున ఈరోజు మాకు వీలవుతుంది అని తల స్నానం చేసి ఒక కొబ్బరికాయ మహాలక్ష్మిని పెట్టుకొని అందరు మహిళల్ని పిలుచుకొని అష్టోత్తరాన్ని శ్రీలలితా పారాయణము చేసి చక్కగా అష్టోత్తరం అందరు కలిసి చదువుకొని కుంకుమతో అర్చించుకొని ఆ కుంకుమ అందరూ పెట్టుకున్నట్టయితే కనుక స్త్రీ శక్తి అధిగమిస్తుంది. ఎలా పూజ చేయాలో నేను చెప్తాను చూడమ్మా. అష్టోత్తరం చాలా సులభమైన పద్ధతిలో చదువుకునే పద్ధతి చెప్తాను.
ఓం దేవి ఉవాచ దేవదేవ మహాదే. ఫస్ట్ ఏం చేస్తారు? శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం కంపల్సరీ చదువుకోవాలి.
ఆ!
ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాఘవే కేతువే అనుకోవాలి.
హ్మ్.
చేసే ముందు ఓం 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 అని 3 సార్లు అనుకున్న తర్వాత ఇవన్నీ చేసేసుకోవాలి.
హ్మ్.
చేసుకున్న తర్వాత అష్టోత్తరం చదువుకునేటప్పుడు టెక్నిక్లు చెప్పేస్తాం.
ఆ!
ఓం దేవి ఉవాచ దేవదేవ మహాదేవ త్రికాలగ్నా మహేశ్వర కరుణాకర దేవేశ భక్తానుగ్రహకారక అష్టోత్తర శతం లక్ష్మా శ్రోతుమిచ్ఛామి తత్వత. ఈశ్వర ఉవాచ. ఎవరైనా చెప్తే వినకుంటే ఈశ్వరుడు కూడా చెప్పినట్టు ఉంటే మనం చదువుతామనుకున్నారేమో పాపం.
<chuckles>
దేవీ సాధు మహాభాగే మహాభాగ్యప్రదాయకం సర్వేశ్వరకరం పుణ్యం సర్వపాప ప్రణాశనం సర్వదారిద్ర్యశ్రవణం శ్రవణాద్భుక్తి ముఖ్యదం రాజవశకరం దివ్యం గుహ్యాద్ గుహ్యతరం పరం దుర్లభం సర్వదేవానాం చతుషష్టికళాస్పదం పద్మాదీనాం వరాంతానాం నిధీనాం నిత్యదాయకం సమస్తదేవ సంసేద్యం అణిమాద్యష్ట సిద్ధిదం కిమత్ర బహునోక్త దేవి ప్రత్యక్షదాయకం తవ ప్రీత్యర్థ వక్షామి సమాహితమనాశును. అస్య శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్ర మహామంత్రస్య మహాలక్ష్మిస్తు దేవత క్లీం బీజం భువనేశ్వరీ శక్తి శ్రీ మహాలక్ష్మీ ప్రసాద సిద్ధ్యర్థే జపే వినియోగ. తర్వాత అంగన్యాస కరన్యాసాన్ని నేనేం చెప్పట్లేదే బాబు, పుస్తకంలో ఉన్నాయి. ఇవి చేస్తే ఏమవుతుంది, ఏదైనా మెడిటేషన్ చేసేటప్పుడు రూమ్లో కూర్చోండి, డిస్టర్బ్డ్ కాకుండా లైట్ చిన్నగా పెట్టుకోండి, మ్యూజిక్ పెట్టుకోండి, మీ సెల్ ఫోన్ ఆఫ్ చేసుకోండి, లాకింగ్ సిస్టమ్ చేసుకోండి అంటారు కదా.
హ్మ్.
ఈ వీళ్ళు ఏం చేశారంటే లాకింగ్ సిస్టమ్ గురించి మనకు సీక్రెట్ కోడ్స్ ఇచ్చారు. ఆ సీక్రెట్ కోడ్స్ చూద్దాం.
ఆహా!
ఓం శ్రాం సాం అంగుష్ఠాభ్య, ఈ ఏలుతో ఏలు ఇలా అనాలి. ఓం శ్రాం సాం అంగుష్టాభ్యా నమ. ఓం శ్రీం శ్రీం తర్జనీభ్యాం సమ. ఓం శ్రూం శ్రూం మధ్యమాభ్యాం నమ. ఓం శ్రైం సైం అనామికాభ్యాం నమ. ఓం శ్రౌం సం కనిష్ఠికాభ్యాం నమ. ఓం శం సం కలకల కరతల కరపృష్ఠాభ్యాం నమ. అంటే ఈ చేతిలో ఇది అగ్ని, ఇది గాలి, ఇది ఆకాశము, ఇది భూమి, ఇది నీరు. కాబట్టి ఇవి రెండింటిని కలుపుతున్నాడు అనమాట.
హ్మ్.
కలిపి ఆ బీజాక్షరం చెప్పగానే మనకు లాకింగ్ సిస్టమ్ విశ్వానికి మనకు కనెక్షన్ కలిగి పాజిటివ్ ఎనర్జీతో మన ఎనర్జీ పాయింట్కు కనెక్షన్ కలుగుతుంది. అప్పుడు ఎప్పుడైతే కనెక్షన్ కలుగుతుందో కోరికలు కోరుకుంటే తీరుతాయి. సీక్రెట్.
ఆ!
తర్వాత అంగన్యాసం. అంగన్యాసం అంటే ఈ మూడింటిలో గాలిని నీరును వదిలిపెట్టేశాడు.
హ్మ్.
ఇదేంటిది అగ్ని, ఇదేంటి ఆకాశము, ఇది భూమి. మూడింటిని కలిపాడు. మూడింటిని కలిపి ఓం శ్రాం సాం హృదయాయ నమః, హృదయం లాకింగ్ అయిపోయింది. ఓం శ్రీం శ్రీం శిరసే స్వాహ. ఓం శ్రూం సూం శిఖాయై వషట్, శిఖ ఇక్కడ మెయిన్ పాయింట్.
హ్మ్. హ్మ్.
ఓం శ్రైం సం కవచాయ హుం, కవచాయ. ఓం శ్రాం శ్రాం నేత్రత్రయాయ షట్ ఔషట్. ఆ బీజాక్ష ఓం శ్రౌ సౌ నేత్రాయ షట్ అనగానే అది లాకింగ్ అయిపోతుంది. ఆ పవర్ వస్తుంది ఆ కంటికి, ఈ రెండు చేతులు దీన్ని పెట్టగానే.
హ్మ్. ఓకే.
తర్వాత ఓం శ్రం శ్రం హస్త్రాయ ఫట్. ఓం భూర్భువస్వమితి దిగ్బంధ.
హ్మ్.
లాక్ చేసేసుకున్నా. ఈ పంచభూతాలు ఏవి నన్ను డిస్టర్బ్ చేయవు. అప్పుడు పాపం పంచభూతాలు అన్నారు, కానీ ఇప్పుడు మొగుడు కూడా పంచభూతమే, మన పిల్లలు కూడా పంచభూతాలు. ఒక పని మనిషి కూడా వస్తుంది, ఒక ఫోన్ కూడా వస్తుంది, ఇన్ని రకాలైన డిస్టర్బ్లు వస్తాయి. అట్లా డిస్టర్బ్ కాకుండా మనం లాకింగ్ సిస్టంలోకి వచ్చేసాం. ధ్యానం. వందే పద్మకరాం ప్రసన్నవదనాం సౌభాగ్యదాం భాగ్యదాం హస్తాభ్యాం అభయప్రదాం మణిగణై నానావిధై భూషితాం భక్తాభీష్టఫలప్రదాం హరిహర బ్రహ్మాది సేవితాం పార్శ్వే పాంకచ శక్క పద్మనియుక్తాం సదాశక్తిభిః సరసిజనయనే సరోజహస్తే ధవళతరాంగంధమాల్య శోభే భగవతే హరివల్లభే మనోజ్ఞే త్రిభువన భూతికరి ప్రసీద మహ్యం. ఇలాగ ఏ యూట్యూబ్ పెట్టుకున్నా మిగతాదంతా శ్లోకం వస్తుంది. చక్కగా పెట్టుకొని మీరు చదవడానికి రాకపోయినా వినండి.
వినండి.
విని ఆ పూజ చేసుకొని అమ్మవారికి కొబ్బరికాయ కొట్టి అందరికీ తాంబూలాలు ఇచ్చుకోండి. చిన్న సూత్రం, చక్కగా హ్యాపీగా ఏ శుక్రవారాన్ని మీరు చేసుకున్న లక్ష్మీ కటాక్షము, ఆరోగ్యము, ఐశ్వర్యము, ఉద్యోగాలు కూడా కావాలి కదా నాన్న ఈ రోజుల్లో.
అవునమ్మా. అవును.
ఎందుకంటే కాంపిటేటివ్ లైఫ్లో మనకటు చదువు రావాలి, ఆ చదువుతో పాటు విజ్ఞానము రావాలి, వినయము రావాలి, భక్తి రావాలి, మనం అనుకున్నవి కూడా ఉండాలి.
అవును. అవును.
కాబట్టి ఏదైనా ఒక నమ్మకంతో చేయాలి, మీరు విశ్వాసంతో చేయాలి, ప్రేమతో చేయాలి.
హ్మ్.
చేస్తే తప్పనిసరిగా విశ్వం మీకు ఫలితం ఇస్తుంది. విశ్వమా నాకు ఇదివు అని అడగగానే విశ్వం అన్నీ ఏది కావాలంటే అది ఇస్తుంది.
హ్మ్.
అందుకే ప్రకృతి వికృతి ఫస్ట్ శ్లోకమే ప్రకృతి వికృతి అంటే ఈ విశ్వంలో ప్రకృతి వికృతి రెండూ ఉన్నాయి, సుఖదుఖాలు రెండూ ఉన్నాయి, రెండూ అనుభవిస్తాము.
అవును. హ్మ్.
కానీ మేమున్నంత వరకు మాకు సుఖాన్నే ప్రసాదించమని విశ్వాన్ని కోరుకుంటున్నాం అంతే. కాబట్టి హ్యాపీగా ఆనందంగా సంతోషంగా మీ పిల్లలు, మీరు, మీ ఆయన అందరూ కూర్చొని అనుకోండి, లేదంటే మీ మహిళా ఫ్రెండ్స్ అందరిని పిలుచుకొని చేసుకోండి, అందరికీ తాంబూలాలు ఇచ్చుకోండి, స్వీట్స్ ఇచ్చుకోండి. మీరు ఎంత దానం చేస్తే అంత మళ్ళీ మీకు తిరిగి వస్తుంది.
హ్మ్.
అదే విశ్వరహస్యం.
అమ్మ, నాగుల పంచమి రాబోతుంది శ్రావణ మాసంలో.
అవునండి, అవును
అయితే మనం శ్రావణ మాసంలో, కార్తీక మాసంలో వచ్చే పంచమి చవితులకు చాలా విశేషంగా మనం పూజలు చేస్తూ ఉంటాం.
అవును.
ఈ పంచమిన మనం ఎటువంటి విధానాలు ఆచరించాలో వివరించండి.
పూర్వం ఏం చేశారంటే నాగుపాము అని అంటే నాగదోషము అంటూ పెద్దవాళ్ళు మనకు చెబుతూ వచ్చారనమాట.
హ్మ్. ఆ!
చెబుతూ వచ్చి నాగదోషాలు ఉంటాయి కాబట్టి పిల్లలకు ఏదైనా ఇబ్బందులు కలగకుండా, అంటే బాలారిష్టలు ఉంటాయి వాళ్లకు, 10 ఏండ్ల వరకు పిల్లలకు బాలారిష్ట.
ఆ! హ్మ్.
ఆ బాలారిష్టాలు రాకుండా ఇంట్లో ఒక కులదేవతను పూజించడము, నాగదేవతను పూజించడము చాలా ముఖ్యము అనేది శాస్త్రం చెప్తుందని పెద్దవాళ్ళు అనగా విన్నాము.
అంటే అది ఆనవాయితీ. ఓకే. ఓకే.
ఆ శాస్త్రం మనకు తెలియదు పూర్తి.
హ్మ్. హ్మ్.
అయితే నాగుల అసలు సైంటిఫిక్గా మన విశ్వనియమాలను అనుసరించి మన వెన్నెముకనే ఒక పాము, మన వెన్నెముక ఒక పాము.
ఆ! అవును.
తర్వాత ఇది ఇలానాడి, ఇది పింగళానాడి, ఇది ఇది సూర్యనాడి, ఇది చంద్రనాడి అంటున్నాం కదా.
అవును.
ఇది వల్లి, ఇది దేవసేన, వెన్నెముకనేమో పాము అన్నమాట. పాము ఇలా ఉంటుంది, అది సుడి తిరిగి ఇలా ఉంటుంది, అది నాగదేవత.
ఆహా!
అది మనం అర్థం చేసుకోవడానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వల్లి దేవసేనను ఫిగర్గా ఇచ్చి అక్కడ మీరు అభిషేకం చేయండి అని పెద్దవాళ్ళు చెప్పారు. అది మన శరీరంలో కూడా ఉంటుంది.
ఓకే. హ్మ్.
దాన్ని చేయడమే అనులోమ విలోమం చేసి ప్రజెంట్లో ఉండడానికి ప్రయత్నించడము.
హ్మ్.
అయితే ఈ నాగుల పంచమి అనే దాని విశిష్టత ఏంటంటే మన విశ్వ నియమాలను లా ఆఫ్ డివైన్ వన్నెస్, ఫస్ట్ది మనం ఏకత్వ నియమం అని చెప్పుకున్నాం.
హ్మ్. ఏకత్వం. అవును.
అంటే నాగదేవతలు ప్రకృతి శక్తులకు ప్రత్యక్ష స్వరూపాలు.
హ్మ్.
ఈ నాగదేవతలు చాలా దేవతలు ఉంటారు, నాగలోకం అంటూ ఒక లోకం ఉందని కూడా అంటారు.
అవును.
అట్లాగా నాగదేవతలు మొత్తం కూడా ప్రకృతి శక్తులకు ప్రత్యక్ష రూపాలుగా ఉన్నాయి మనకు.
హ్మ్. హ్మ్.
సర్పం అంటే భయం కాదు, అది ఒక శక్తి, ఒక మేధ, కుండలిని శక్తి అని అన్నారనమాట పూర్వీకులు మనకు అర్థమయ్యేటట్టు.
అవును. హ్మ్.
ఇది లా ఆఫ్ వైబ్రేషన్ అంటే కంపన నియమం. రెండో నియమానికి ఏం జరుగుతుంది, మనం మంత్రోచ్చారణ చేస్తాము, శ్లోకాలు చదువుతాము, నాగశక్తిని మనం ఆహ్వానిస్తాము మనలోనికి.
హ్మ్.
తర్వాత నాగేంద్రాయే నమః, ఓం నాగేంద్రాయే నమః అంటే మంత్రాలు శక్తిని సృష్టిస్తాయి మనలో ఈ వైబ్రేషన్ వల్ల.
హ్మ్.
లా ఆఫ్ కరెస్పాండెన్స్ అంటే అంతర్లోకము బాహ్యలోకానికి డిఫరెన్స్ ఏంటి, రెండో నియమం.
ఓకే. హ్మ్.
మన శరీరంలో నాగతత్వం కుండలిని భూమిలోని నాగతత్వానికి ఒక రూపం, అంటే కుండలిని శక్తి పైకొస్తుంది అని అంటుంటారు కదా నాన్న, ఆ విధంగా ఆ కుండలిని శక్తి పైకి రావడం అనేది వైబ్రేషన్.
అవును. హ్మ్.
ఈ శక్తి వాక్యం అనే సర్పరేణువుల శక్తి చైతన్యంగా మారుతుంది. అంటే మనం ఏమైతే జపాలిస్తున్నామో దాని ద్వారా సర్పశక్తి అక్కడ క్రియేషన్ జరుగుతుంది.
హ్మ్. ఓకే.
సర్పశక్తి క్రియేషన్ జరిగి ఒక చైతన్యవంతంగా మన శరీరాన్ని మనం అనుకునేది దాన్ని ఫలింపచేయడానికి టెలిఫోన్ కనెక్షన్ లాంటిదన్నమాట ఆ మంత్రం.
హ్మ్.
తర్వాత law of cause and effect, పూర్వజన్మ పాపం వల్ల సర్పదోష నివారణ జరుగుతుందని పెద్దవాళ్ళు మనకు చెప్పారు, మనము అదే నమ్ముతున్నాం.
అవును. అవును.
పూజల వల్ల పాప విమోచనం కలిగి శుభం జరుగుతుంది. ఎలా శుభం జరిగింది? నాగశ్లోకాలు చదివి వాటికి మనకు వైర్లెస్ కనెక్షన్ పెట్టుకున్నాం కదా, ఆ కనెక్షన్ ద్వారా వచ్చేసింది.
అవును. హ్మ్.
Law of rhythm, law of rhythm అంటే ఏంది? శ్రావణ మాసము సర్పచలనం అధికంగా, వర్షాలు పడ్డప్పుడు పాములన్నీ బయటకు వస్తాయి వెనుకటికి.
అవును.
ఆ ప్రకృతి శక్తులు స్పందించడానికి వాటికి పాలు పోస్తే మళ్ళీ తాగెళ్ళిపోతే మనుషుల్ని గర్వమని అది శాస్త్రీయంగా పెట్టుకున్నటువంటిది.
అవును. <laughs> హ్మ్.
నాగం అంటే సర్పం, కుండలిని శక్తికి ప్రతీక.
ఆ!
మానవ శరీరం చెప్పాను సుషుమ్ని నాడిలో నిద్రించిన శక్తిగా ఉంటుంది. ఇలా నాడి పింగళ నాడి నుంచి సుషుమ్ని నాడి అంటే ప్రజెంట్లో ఉండడానికి చేయగలిగినటువంటి బాహ్య రూపానికి అనురూపంగా మనకు నాగదేవతను చూపించారు మనకి.
హ్మ్. ఓకే.
యాక్చువల్గా సుషుమ్ని నాడి యాక్టివేషన్ చేసుకునే రోజు కాబట్టి కుండలిని శక్తిని మనం జాగృతం చేసుకునే రోజు ఆ రోజు.
హ్మ్. యాక్టివేట్ అవుతుంది. ఓకే. హ్మ్.
నాగదేవతకు అంటే భూమి, భూమిలో పాలు పోయడము ఏమా భూతత్వం.
హ్మ్.
జలము అంటే ఏంది? పాలు నీళ్లు వస్తాం పుట్టలో.
అవును.
అగ్ని అంటే ఏంది? దీపారాధన చేస్తాం. వాయువు అంటే దీపారాధన చేస్తాం, ధూపారాధన చేస్తాం, అగరబత్తులు వెలిగిస్తాం. వాయువు అంటే.
అవును.
ఆకాశం అంటే మంత్రోచ్చేత చేస్తాం.
హ్మ్.
శారీరకంగా మానసికంగా యాక్టివ్గా ఉండి అబ్బో దేవుడు పూజ చేస్తున్నామని ఒక పవిత్ర భావన మనలో ఎప్పుడైతే ఏర్పడుతుందో మన శరీరం దానికి అనుగుణంగా యాక్ట్ చేస్తుంది.
హ్మ్.
నాగచిత్రాన్ని రోజు చూస్తుంటాము, అభిషేకం చేసి law of rituation, law of purification, law of vibration, మంత్రోచ్చారణ, లా భక్తితో సమర్పణ చేస్తాం.
హ్మ్. అవును.
భక్తితో సమర్పణ చేసే దాంట్లో మాత్రం చాలా ట్రెమండస్ నాలెడ్జ్ ఉంది నాన్న.
హ్మ్.
ఏం చేస్తామంటే ఆ రోజు నువ్వులను వేయించి నువ్వులు బెల్లము చలిమిడి ముద్దలా చేసి నాగదేవతకు ఆరగింపు పెడతాం.
అవును.
అంటే ఈ చలికాలంలో మనకు ఐరన్ కాల్షియం రెండు తక్కువ అవుతాయి, అవి రెండు ఇంటోళ్ళే తినాలని దేవుడి ముందర పెట్టి ఆ మంత్రోచ్చారణ ద్వారా దాన్ని పవిత్రత చేసి మనం తింటున్నాం.
ఆ!
అది చాలా పవర్ఫుల్ అనమాట, సైంటిఫిక్ ఫిజికల్గా.
ఇటు ఆరోగ్యం సైంటిఫిక్‌గా, స్పిరిచ్యువల్‌గా.
కాబట్టి మన పిల్లల కోసం భయం పెట్టారు, పూర్వజన పాపం అని భయం పెట్టారు. ఏదన్నా పిల్లలకి చెప్పాలంటే అదో దయ్యం వస్తుంది తింటావా లేదా, అదో పోలీసు వస్తున్నాడే తింటావా లేదా, అక్కడ ఒక డాక్టర్ వస్తున్నాడే తింటావా లేదా, ఇంజక్షన్ ఇస్తాడంటాం కదా.
ఆ! బుచ్చోడొస్తున్నాడు.
అలాగా మన పెద్దలు కూడా నాగదేవతను లాంటి సృష్టించి ఆ నాగ ఇప్పుడు పోయి ఏం చేస్తారు, పుట్టలు తవ్వి పుట్టలలో పాములకు పోసేస్తే ఆడున్నే పాములన్నీ చచ్చిపోతాయి.
అవును.
వద్దురా బాబు, ఆ విగ్రహానికి మాత్రమే మీరు చేసుకోండి.
హ్మ్.
ఆ విగ్రహంలో మీరన్న మంత్రం ద్వారా ఈ విశ్వంలో ఉండే చైతన్య శక్తికి కనెక్షన్ కలుగుతుంది.
అవును.
సెల్ ఫోన్కు ఛార్జీ పెట్టుకున్నట్టుగా మీ మనసులో ఏ కోరికున్నా నాగదేవత తప్పనిసరిగా ఆ మంత్రాల వల్ల, మీ భక్తి వల్ల, మీ విశ్వాసం వల్ల, మీ నమ్మకం వల్ల మీరు మీ కుటుంబ సభ్యులందరూ బాగా ఉంటారు.
హ్మ్.
హ్యాపీగా, ఆనందంగా, సంతోషంగా నాగ చవితిలే కాదు రోజు పండుగ చేసేసుకోండి.
అంతే. ధన్యవాదాలమ్మా.
నమస్తే.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.